మరి మింగుతున్నావా? ఎప్పుడు తినేనా నీకు?
నాకు ఆకలి అవుతుంది.
ఆ?
నేను ముగ్గురు కడుపు నింపాలి, పెద్ద ఖుషి నింపాలి, నాది నింపుకోవాలి, నా లోపల ఉన్న వాళ్ళది నింపుకోవాలి, మీరు నువ్వు నింపుకోవాలి.
మరి నాదే వాడు నింపాలి.
Friends, welcome back to our channel. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ బ్లాగ్ వచ్చేసి కనుమ రోజు అనమాట. ఇవాళ మా నాన్న బర్త్డే గుర్తుందనమాట. సో ఇవాళ మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేసినాము. వంట అదే పిండి వంటలన్నీ ఒక త్రీ డేస్ అయినాయి అనమాట. మేము వచ్చిన రోజు నుంచి స్టార్ట్ చేస్తే నైట్కి అయితే అయిపోయినాయి అనమాట. ఇవాళ అయితే కనుమ పండుగ అనమాట. కింద అయితే ముగ్గులు వేస్తున్నారు అక్క పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి. సో చూడండి, ఇక్కడైతే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు అయితే పెడుతుంది అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఇక్కడ సాంపి జల్లింది కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేస్తుంది. నేనైతే పైన వచ్చాను, కొంచెం వేరే వీడియోస్ ఉన్నాయి కదా అప్లోడ్ చేద్దాము, వాయిస్ ఓవర్ ఇద్దామని పైకి అయితే వచ్చేసాను. సో ఇప్పుడైతే ముగ్గులు అయితే వేసేసేయాలి. ఇవాళ లేటుగా లేసినాం కదా, ఇగో ఇక్కడైతే తెల్లారిపోయిందనమాట. సూర్యుడు వచ్చేసాడు. ఎంత బాగుంది చూడండి ఊర్లో, ఇలా బాగుంటుంది కదా. కిందనే ఇది వీడియో అయితే ఇలా షూట్ చేశాను. మెల్లగా తెల్లారిందో ఎలా. Khushi good morning. Khushi good morning చెప్పు. Good morning.
Good morning.
Bye కాదు, గుడ్ మార్నింగ్
మన గుడ్ మార్నింగ్ అన్నట్టు నోరు తిరుగుతలేదు ఇప్పుడు.
చెప్పవా? గుడ్ మార్నింగ్ ఖుషి, నీకు చలి పెడుతుందా? ఖుషి హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పవా? అలే. మా అమ్మ అయితే రథం ముగ్గు ఉంటుంది కదా, అదైతే స్టార్ట్ చేసింది. కిందికి వెళ్ళాక చూపిస్తా. ఇప్పుడైతే ఇక చూడండి, ఇక్కడ నుంచి అయితే తను ఇక్కడ అంతా మా కోసం అయితే ఈ ఉంచేసింది అనమాట. వాకిలి ఇక్కడ మేము కలర్స్ వేసామని చెప్పేసి తను వచ్చేసి అటు సైడ్ అయితే రథం అయితే వేస్తుంది. రథమా అది తిప్పుడు ముగ్గులు అంటారు కదా, వాటిని అయితే వేసేస్తుంది. చూపిస్తాను నేను కిందికి వెళ్ళిన తర్వాత. కనుమ కదా లాస్ట్, ఈరోజు చాలామంది అయితే ముగ్గులు వేస్తారు. ఇంకా మా ఊర్లో ఈ విధంగా అయితే ముగ్గులు అయితే వేసేస్తారు. ఇక్కడ మా అత్త వాళ్ళు అయితే ముగ్గు వేస్తారు చూడండి, బాగా వేస్తుంది.
ఇక్కడనే కనిపిస్తుంది. ఇటైతే ముగ్గులు అయితే వేసేస్తారు. మా వాళ్ళని చూపిస్తా. అమ్మ ఇక్కడ చూడాలంటే భయం అవుతుంది. ఇక్కడ వీళ్ళు వేస్తారు. అమ్మ అయితే అటు ఉంది. రెండు కనిపిస్తున్నాయి సూర్యుడు అటు ఇటు. తెల్లారిందో అలా ఇటు సైడ్ చూపిద్దాం. ఇటు సైడ్ అయితే అసలు కొంచెం కొంచెం ఇల్లే కనిపిస్తాయి అనమాట, వాకింగ్లు అయితే కనిపించదు. ఇంకా ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ ఎవరు వేస్తారు, ఎవరు పిన్నా, మా అక్క ఇక్కడ ముగ్గేస్తుంది అనమాట. చూడండి. Hi friends, welcome back to our channel. So ముందుగా అయితే ఓన్ వాయిసే ఇచ్చానమాట. నేచర్ బాగుంది. ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటుంది వ్యూ అనేది, ఊర్లో పిచ్చుకల సౌండ్స్ అవన్నీ వినిపించాలని అలాగా అలానే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వకుండా వీడియో అనేది అలానే పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి కిందికి వచ్చేసిన తర్వాత ఇక్కడ అక్క ముగ్గు వేసింది. ఆ ముగ్గులు అయితే అందరం కలర్స్ వేసినాము. ఇక్కడ చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట, పాప ముగ్గురు అయితే వీళ్ళు కలిసి ఫోర్ మెంబర్స్ కలిసి ఇక్కడైతే వాళ్ళు ఇవాళ పోటీ మీద ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇక్కడ అక్క వచ్చేసి ముగ్గులు వేసేస్తే మేమైతే కలర్స్ అయితే వేస్తున్నాము. ఈసారి అయితే నేను అంతగా ఇష్టపడలేను ముగ్గులు వేయడానికి. ఇంకా వాళ్ళు వేసింది కదా అక్క అలా చెల్లె, వాటికి వేసిన వాటిలో అయితే కలర్స్ అట్లా నింపేశాను. ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు, అందుకని ఇంకా ముగ్గు అయితే వేయలేదనమాట. ఇక్కడ అమ్మ వచ్చేసి రథం ముగ్గు అయితే వేసేసింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వేసేసింది చూడండి, వీడియోలో వినిపిస్తాను.
ఏం ముగ్గమ్మా ఇది రోడ్డు మీద అంత వేస్తున్నావు?
మొత్తం పోతుంది ఇప్పుడు యూటర్న్ తీసుకొని.
ఓ అమ్మా ఏం ముగ్గు ఇది?
రథం గుంజుతున్నా, రథం గుంజుతున్నా, రథం గుంజుతున్నా.
ఇక్కడ చూడు. రథమా?
ఇప్పుడు యూటర్న్ తీసుకొని మన బైక్ మళ్తుంది అది.
ఏదే రథమా?
ఈ డిజైన్ వేసినావు కదా అక్కయ్య.
ఇదేం ముగ్గు?
ఇది
ఫ్లవరాజుల ముగ్గు. గులాబీలు విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే.
సంక్రాంతి
సంక్రాంతి ముగ్గ.
గులాబీలు వచ్చినాయి, రెక్కలు ఇంకా ఇప్పుకోలేవు ఇప్పుడే.
ఈరోజు కనుమ.
ఈరోజు కనుమనంట చూడండి, వేసిందా? వా,
గులాబీలు విచ్చుకొని
కనుమ.
అమ్మ కారస్ ఇక్కడ జరుగురే. తాగుపో సాయి
నీట్గా కాసేపు ఏ కూర్చోవే.
ఇదేం ముగ్గు నీదా?
ఫ్లవర్ ముగ్గు ఇది.
ఆడ కూర్చో, ఫ్లవర్ ముగ్గే కానీ ఆడ కూర్చో.
ఇదేం ఫ్లవరు? ఇక్కడ మళ్ళీ మిన్ను నువ్వు వేసినావా మిల్కీ? ఓ అయ్యమ్మో మిన్ను,
వేస్తుంది ఇంకా ముగ్గు అంతా మిన్నుతానే అయిపోతుంది చూడు ఇప్పుడు కలర్ అంతా.
ఇక్కడ చూడు మిన్ను. అమ్మా హాయ్ చెప్. హాయ్ రిషి, మిల్కీ.
ఇక ఎందుకే?
ఆడున్నది గిట్ల కాగా.
ఫైనల్గా వచ్చేసి ఒక టూ ముగ్గులు అయితే రెండు ముగ్గులు అయితే వేసేసారు అక్క అలాగే చెల్లి. ఇది వచ్చేసి అక్క వేసింది, ఇంతకుముందు చూసింది చెల్లి అయితే వేసేసింది. వేసేసిన తర్వాత అటు సైడ్ వచ్చేసి అమ్మ అయితే ఇంకా రథం ముగ్గు అయితే వేసేస్తుంది కదా. ఇంకా దాని పక్కల కొంచెం స్థలం ఉంది, అక్కడ నన్ను వేయమని చెప్పింది అక్క. ఇంకా సరేలే అని చెప్పేసి నేనైతే కొంచెం ఫోన్లో ముగ్గులు చూసుకుంటూ వేద్దామని చెప్పేసి చూసాను అనమాట. చూసే ఇక్కడ అదే ఒక లేడీ కూర్చున్నట్టు మంట గంగిరెద్దులు అవన్నీ ఉంటాయి కదా కుండ టైపులో, అలా వేద్దామని చెప్పేసి అదైతే చాలా బాగా, అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఈ ముగ్గు ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. సో అక్కకైతే చెప్పిన ఇది ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే అక్క అయితే ఇంకా గీసేసింది. అలాగే ఫస్ట్ అయితే చందనశ్రీ ఉంది కదా అక్క వాళ్ళ చిన్న పాప, తనైతే అంతా చూసుకుంటూ అంతా గీసేసింది. కొంచెం కొంచెం అక్క అలాగే ఇద్దరు కలిసి గీసేసిరు. గీసేసిన తర్వాత మేమైతే ఇంకా ఇక్కడ వచ్చేసి కలర్స్ అయితే అందరం కూర్చొని కలర్స్ అయితే నింపినాము. ఇంకా ఏంటంటే మేము ఇంతమంది ఆడపిల్లలం ఉన్నాం కదా, మాతో పాటు ఒక ఆడపిల్ల మా ఇంటికి వచ్చిందని చెప్పుకుంటూ ఇక్కడైతే ముగ్గులు అయితే వేసేస్తున్నాము. సూపర్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అందరికీ కనుమ రోజు వీడియో అయితే ఇవాళకి చాలా రోజులు అవుతుంది అనమాట పోస్ట్ చే చేయడము, లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. కొన్ని పాత వీడియోస్ అయితే ఉండే, ఇంకా అవి కూడా చేయలేదనమాట. కొంచెం వేరే వర్క్ ఉండి ఉంది కాబట్టి ఇంకా దీని మీద అంత ఫోకస్ చేయలేదనమాట. సంక్రాంతి భోగి పండుగ వీడియోస్ అయితే పెట్టాను కదా, దానికైతే చాలామంది చాలా బాగా లైక్స్ అయితే చాలా బాగా వచ్చినాయి, వ్యూస్ అయితే చాలా బాగా వెళ్ళినవి. ఇంకా దీన్ని కూడా మంచి ఒక థౌజండ్ వ్యూస్ పోతాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు లైక్ ఇవ్వడం వల్ల. ఇక్కడ రథం ముగ్గు అయితే చెల్ల వేసింది, మధ్యలో వచ్చేసి ఫస్ట్ ఈ రెండు ముగ్గులు చెల్ల వేసేసింది, ఇది అక్క వేసింది. ఆ లాస్ట్కేమో ఇంకా అక్క అలాగే చందన ఇద్దరు వేసేసారు. చూడండి ఫైనల్గా చాలా బాగా వచ్చింది కదా. నేనైతే ఇంకా ఈ వీడియోకైతే ఒక వన్ కే వరకు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వస్తాయేమో అని. ఏంటంటే ఇంతకుముందు వీడియోస్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, అలాగే నేను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఫైనల్గా ముగ్గులు వేసిన తర్వాత అందరం అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. చూడండి ఇక్కడ లక్ష్మి అలాగే వదిన అయితే అరుణాచలం వెళ్ళిందని ముందు వీడియోలో చెప్పాను కదా. ఇక్కడ నేను, లక్ష్మి, అక్క, చెల్లి వీళ్ళమైతే ఉన్నామన్నమాట. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత పిల్లలందరికీ స్నానాలు అయితే చేయించిన తర్వాత ఇక్కడ వచ్చేసి వాళ్ళకు జుట్లు వేసిన తర్వాత ఇంకా అక్క వచ్చేసి ఆ రోజు మటన్ అలాగే చికెను చేసేసింది. లక్ష్మి వచ్చేసి బిర్యానీ అయితే చేసింది చేసింది అనమాట, బగారా రైస్. ఇంకా వాటినైతే ఇంకా పిల్లలైతే ముందు రోజు గారెలు, మురుకులు, పూరీలు చేసినాం కదా, ఇంకా వాటితో అయితే పిల్లలు అయితే తినేస్తున్నారనమాట. టైం వచ్చేసి ఆ రోజైతే లెవెన్ ట్వెల్వ్ అయ్యిందనమాట. కొంచెం లేటుగా లేసేసి ఇంకా ఈ ముగ్గులన్నీ వేసేసేసరికి కొంచెం లేటుగానే అయ్యిందనమాట. ఇంకా తర్వాత అందరం ఉన్నాం కదా, తలో పని చేసుకునేసరికి పని అయితే ఈజీ అవుతుంది అనమాట. ఇంకా అక్క వచ్చేసి వంటలు అయితే చేసేసింది, ఇంకా లక్ష్మి అయితే రైస్ చేసేసింది అనమాట. ఇంకా మేమేమో ఇంకొకరైతే స్నానాలు చేయించడం, వాళ్ళకు జుట్లు వేయడం, ఇవన్నీ ప్రాసెస్ ఒక్కొక్కరం చేసుకుంటే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి అలా అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత మేము కూడా కొంచెం రెడీ అయిదామని చెప్పేసి ఇక్కడ అక్కతోటి అయితే నేను స్టెప్ జుట్టు అయితే వేపించుకున్నాను. చూడండి ఎంత పొడవు అనిపిస్తుందో, కానీ ముందు సైడ్ నుండి అస్సలు బాగా అనిపించలేదు నాకు. బ్యాక్ సైడ్ అయితే కొంచెంగా వీడియో తీయించుకున్నాను చెల్లితోటి. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే వేసేసుకున్నాను, అక్క అయితే వేసింది. ఇంకా తర్వాత వచ్చేసి చెల్లికైతే నేనే వేసాను. ఇంకా తనకి వీడియో తీసినో లేదో నాకు గుర్తు లేదనమాట. నాకైతే అంటే బ్యాక్ సైడ్ నుంచి బాగుంది కానీ నాకు ఎప్పుడు పాపడ తీసేసుకుంటాను కదా, ఇలా అయితే అంత బాగా అనిపించలేదు నాకు. ఇంకా తర్వాత బావికి వెళ్దామని చెప్పేసి బావి కాడికి అయితే వెళ్తున్నాం అందరం కలిసి, పిల్లలు వీళ్ళందరం కలిసి. కొంచెం ఏంటంటే కైట్స్ ఉన్నాయి కదా, కైట్స్ అయితే విక్కీ అలాగే చెరి ఇద్దరు ఎగరేస్తామని చెప్పి ఇంకా మేము కూడా కొంచెంగా అక్కడ ఫొటోస్ దిగుదామని చెప్పేసి అందరం అయితే బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. ఈ వాళ్ళటితో కనుమ పండుగ అనేది మన సంక్రాంతి మూడు రోజులు ఉంటుంది కదా, ఇంకా ఈ రోజుతో ఈ వీడియో అయితే లాస్ట్ ఎండింగ్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను షాద్నగర్ వచ్చిన తర్వాత ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలైతే కొంచెంగా డ్యాన్స్ అలాగే కొన్ని కొన్ని ఫొటోస్ అట్లానే తీసుకున్నాం అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బావి దగ్గరికి రాగానే వీళ్ళైతే ఇంకా కొన్ని అయితే గారెలు తీసుకొని వెళ్ళినాము. గారెలు అలాగే స్ప్రైట్ వాటరు తీసుకొని వెళ్ళినాం కదా. ఇంకా రాగానే వీళ్ళందరూ కూర్చొని ఇంకా తెచ్చిన గారెలు కొన్ని తీసుకొచ్చిన, కొన్ని కవర్లో వేసుకొని వచ్చిన నేను, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఇంకా కొంచెం టైంపాస్ అవుతుంది అని చెప్పేసి తీసుకొని వస్తే రాగానే కూర్చున్నారు. తలా ఒకటి తీసుకొని ఒక క్షణంలో అయిపోయినాయి అవి. ఇక్కడైతే ఖుషి అయితే వాళ్ళు కైట్స్ ఎగిరేస్తారు, వాళ్ళ బావలు వచ్చేసి వాళ్ళ దగ్గరికి అయితే ఇంకా చెప్పులు అయితే అక్కడ పెట్టేసి తను అట్లనే నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ విక్కీ క్షే విక్కీ అలాగే చెరీ అయితే ఇద్దరు వచ్చేసి కైట్స్ అయితే ఎగిరేస్తారు. అదైతే చాలా పైకి వెళ్ళినాయి అన్నమాట. సో ఇంటి దగ్గర పైన మిద్దె పైన ఎగిరేయమంటే వాళ్ళైతే అస్సలు పోవు అని చెప్పిండ్రు ఇద్దరు. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా వీళ్ళు కొద్దిసేపు ఎగిరేసినాక నేను కూడా కొంచెం సేపు అయితే ఎగిరేసిన. క్షేత్ర నేను అలాగే చందన శ్రీ వీళ్ళందరూ ఎగిరేసిర్రు అనమాట. కొద్దిసేపు ఎగిరేసిన తర్వాత వాళ్ళైతే డ్యాన్సులు చేసిర్రు, చాలా బాగా డ్యాన్సులు చేసిర్రు. నేను ఆల్రెడీ ఏంటంటే ఈ షార్ట్ వీడియోలో పెట్టనట్టున్నా నేను, పెట్టలేను అనుకుంటా. నేను స్టేటస్లో పెట్టుకుని ఉంటే చాలా బాగుంది. తమ్ముడైతే ఒకటి ఇట్లా క్రెడిట్ చేసి ఇచ్చిండనమాట. అదైతే స్టేటస్లో పెట్టినాము అప్పుడు చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇక్కడ బావి దగ్గర ఇక్కడ పచ్చగా బాగుంటుంది, వాతావరణం అయితే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అంతా పొలాలు పచ్చగా అనిపిస్తే సాయంత్రము ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది అప్పటికి, అప్పటి వరకు అయితే ఉన్నాము. చాలా మంచిగా అనిపించింది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ గడ్డి ఉంటుంది కదా, మెత్తగా మంచిగా అనిపిస్తుంది. ముళ్ళు అలాంటివి ఏమి ఉండవు అనమాట. అంటే అక్కడ వేరే సైడ్ అయితే తుమ్మ చెట్లు ఉంటుండే, అక్కడైతే చాలా ఉంటుండే. ఇంక ఇక్కడైతే ఇది ఏంటంటే పొలము దున్నిన తర్వాత ఇక్కడ అంతా గడ్డి మొలిసేసింది అనమాట. ఇక్కడైతే ఇంకా ఏం పంటలు పెట్టలేరు అనమాట. ఇంకా కొన్ని రోజులైతే ఇంకా వర్షాలు ఇప్పుడు ఎండాకాలంలో అంతా దున్నేసి ఇదంతా పంటలు అయితే పెట్టేశారనమాట. ఇప్పుడైతే ఇంకా ఆవులకైతే గడ్డి వేసేస్తున్నారనమాట. అదే చొప్ప ఉంటుంది కదా, చొప్ప వేసేస్తుండ్రు. ఇక్కడ చూడండి క్షేత్ర అయితే కైట్ అయితే
గాడి తింటున్నాం, థమ్స్అప్ తాగుతున్నాడు.
వీళ్ళు ఎప్పుడు తినిపోతులే.
అక్కడిది మమ్మీ సుతం సుతం ఎట్లా తీసిన?
ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ అయితే వీళ్ళు అందరు కలిపి గ్రూపుగా కొంతమంది ఇది అందరు చేసిర్రు. తర్వాత వీళ్ళిద్దరు అయితే చేసిర్రు అనమాట. ఇంకా నేను ఇక్కడ కాపీరైట్స్ వస్తాయని ఇంకా సాంగ్ అయితే మ్యూట్ చేసేసాను. ఇక్కడ కొద్దిసేపు అయితే వీళ్ళు చేసిన తర్వాత అలాగే రిష్విక, మిల్కీ, మిన్ను అట్లా వీళ్ళందరూ చేసేసిర్రు అనమాట. ఇక్కడైతే ఇంకా వీళ్ళిద్దరు చేస్తారు, ఇందుశ్రీ అలా చేతశ్రీ. ఇంకా వీళ్ళు చేసిన తర్వాత పిల్లలైతే అందరూ కొంచెంసేపు అయితే ఇంకా డ్యాన్స్లు అయితే చేసేసిర్రు. ఇక కూర్చొని అట్లా చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసినాము ఆ రోజు. ఇక్కడ వచ్చేసి మిల్కీ అలాగే రిష్విక అయితే చేస్తుంటారు. మిన్ను చూపిస్తాను చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ఇవాళటి కనుమ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మేము ఏ రోజు మళ్ళీ షాద్నగర్ వచ్చినాం అనేది వీడియో అనేది పోస్ట్ చేస్తాను, చూస్తుండండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.